అన్న నాలుగో వార్డులో శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానము నందు సందులో మన గత నాకు యాభై రెండు సంవత్సరములు వయసు కలిగి ఉన్నది. మా తండ్రి గారు, మా ముత్తాత గారు కూడా ఈ చెట్టును మేము పూజించుకుంటూ ఈ దేవస్థానం అనేది మాకు ఒక పవిత్ర దేవాలయం. ఈ అమ్మ చెంత పాదాలు తగలకపోయినా కాకుండా నేను ఈ చెట్టుకు ప్రతినిత్యము పూజించుకుంటూ ఉంటున్నాను. ఆ ఈ చెట్టు దగ్గర ఏ కోరిన కోరిక కూడా ఫలిస్తుంది. అది నేను శుక్ర బేస్తవారం రోజు చూశాను. నా రాత్రి కూడా నాకు సరిగా కనపడలేదు. ఉదయం నేను వచ్చి చూస్తుంటే ఉదయం ఆరు నలభై నిమిషములకు దేవస్థానంలో కింద సిబ్బంది ఉన్నారు. పైన శుక్రవారం పెద్ద రంపము తీసుకొని ధ్వజ కోస్తే ధ్వజస్తంభం మీద పడినప్పుడు నేను నాకుంటే ఆగిపోయినంత పని అయిపోయి, ఎవరయ్యా నువ్వు అంతగా మొద్దు కోస్తున్నావు అంటే మాకు పైన ఆఫీసర్లు చెప్పినారు, నువ్వేం మాట్లాడతావు అన్నారు. అప్పుడు నాకు ఎవరు సహాయ సహకారాలు అందించలేదు. అప్పుడు గంగిశెట్టి విజయకుమార్ గారికి నేను ఫోన్ చేస్తే వాళ్ళ అబ్బాయిని పంపించాడు. నువ్వు ఎక్కడున్నావు చూసుకుంటాము, నువ్వు ఆడనే ఉండరా పంపిస్తున్నానని చెప్పి. అప్పుడు అతను వస్తే లోపలికి వచ్చి దేవస్థానంలో కూడా సేవా సమాజం వాళ్ళకు చెప్పాను. వాళ్ళు పూజా నిమగ్నంలో ఉన్నారు. ఎవరే కానీ నాకు సహాయ సహకారాలు అందించ నాకు ఎంత బాధాకరంగా ఉన్నదంటే, ఎంతైనా కానీ డబ్బులైనా సంపాదిస్తాం కానీ పెరుగు చెట్టును తెచ్చ తేలేము. ఈ చెట్టు ఉన్న ప్రత్యేకత అమ్మ కాళ్ళ వేల వరకు పాకి ఉన్నది. ఈ వేళ్ళు నాగులకట్ట కాడికి పోయి చూడండి, ఈ అమ్మ వేర్లు లేకపోతే నా ప్రాణం ఆన్నే తీయండి. అమ్మ వేర్లు వచ్చినాయి, పాదాల కింద వరకు బండలు లేచిపోతున్నాయి ఈ అమ్మ కొమ్మలతో వేర్లతో.
అమ్మ కొలువై ఉంది. ఈ యాభై చెట్లు అమ్మ కొలువై ఉంది.
అమ్మ నివాసమే ఇది వేర్లు. మేము ఎన్నోసార్లు అమ్మ సౌండ్ విన్న భక్తుని నేను. ఎందుకంటే రాత్రిల పూట మేము ఇళ్ళకు వచ్చేటప్పుడు ఈ మాకు ఇక్కడ ఒక మంచి బావి ఉండే, నీళ్ళ బావి. దీన్ని అనాధికంగా దాన్ని పూర్తి చేసి ఆ బావిని కూడా లేకుండా చేశారు. అమ్మవారికి ఆ బావిలో నీళ్లు తీసుకుని అభిషేకాలు జరుగుతుంటాయి. ఇప్పుడు ఎవరెవరో నీళ్లు తేవడము, కుండలు కుండలు పొయ్యడాలు ఏంది అడిగే వాళ్ళు ఎవరు లేకపోయినారా? ఒక పవిత్రమైన గుళ్ళను విగ్రహం తాకాలంటే ఎవరికి అర్హత ఉండేది? పురోహితులకు ఉంది. ఆ ఏమిది పూజలు చేసే తొమ్మిదిన్నర అప్పుడు అభిషేకాలు జరిగేది. పోస్తూ పోస్తూ ఏంది అభిషేకం అది జరిగేది? ఎక్కడికండి? భక్తి ఉండాలా, ఎవరికి లేదని చెప్పము. నేను కూడా ఈ తల్లి భక్తున్నే, కానీ ఇలా మనిషిని బాధాకరంగా చేయకూడదు పనులు. ఎంతవరకు మనం ముఖాలా పక్కకు రావాలా, ఇతర వచ్చే భక్తులకు చేయాలా. ఇది ఏమన్నా మన ఇన్న పేరెంట్ మా పెళ్ళిళ్ళ.
ఏం కావాలో మీరు ఏం చేయబోతున్నారు?
నాకు ఈ చెట్టుకు ఎవరు సంబంధించి ఎవరు కోపించినారు, ఎవరు ఈ పెద్ద మనుషులు, ఎందుకు ఉన్న పెద్ద మనుషులు అంత అన్యాయం జరుగుతుంటే ఎట్లా ఊరుకున్నారు? నాకు వాళ్ళ గురించి చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మీడియా వారిని, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, పై అధికారి వారిని, భగవంతుని ఎవరైనా సరే దీనికి ముందు ఉండి నడిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. కమిటీ వాళ్ళు ఉన్నారు, ట్రస్ట్ బోర్డు వాళ్ళ స్పందన ఏముందో వాళ్ళే తెలియాల్సిందిగా కోరడం అనేది.
ఆలయ పవిత్ర బోర్డు వాళ్ళే రాసి పెట్టారు. ఐదు వందల సంవత్సరం నాటి చెట్టు అని కింద ఉంది, వందని చెప్పారు వీళ్ళు తప్పు. ఐదు వందల సంవత్సరం నాటి చెట్టు పురాతన చెట్టు ఇది. దీని మహత్యంగా ఎవరికి తెలియదు. ఇది దీని విపత్తు అందరికి అనుభవిస్తారు. ఇదైతే సత్యం.
మీ పేరేనా?
నా పేరు అడ్డగాల వెంకటకృష్ణమూర్తి, నన్ను కిట్టు అంటారు.
చేసి మళ్ళీ ఇవి కొమ్మలు అంటున్నారు. కానీ అది చూడండి ఒకసారి, అది చూడండి, అది అంత లావు చెట్టు పెరగాలంటే ఎన్నేళ్ళు పడుతుంది, ఏం కథ. అందులో ముఖ్యంగా ఒక ఒక భగవంతుడు ప్రా అందరికీ నమస్కారం.
శుక్రవారం
ఈరోజు చాలా దురదృష్ట దురదృష్టకరం. ఎందుకంటే స్థానిక నాలుగో వార్డులో కాళికాంబ దే దేవాలయంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి పూజ చేసుకునే చెట్టుని ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, ఎవరితో సంప్రదించకుండా ఈవో గారు దేవాలయం రంగులకు వేయాలనే ఒక ఆలోచనతో అడ్డం వస్తున్నాయని చెప్పేసి చెట్టు కొమ్మలు చివరనున్న రెమ్మలు విరచాలి కానీ కొన్ని వందల సంవత్సరాలు పెంచిన పెద్ద కొమ్మను కొట్టేయడం జరిగింది. అది ఎందుకంటే ఆ చెట్టు వందల మంది భక్తులు ప్రతిరోజు కింద చెట్టుకి పసుపు కుంకుమ దీపారాధన చేసుకుంటూ ఒక దేవునిలా కొలుచుకుంటూ ఆ కోరికలు నెరవేరుతాయని ఒక దృఢ సంకల్పంతో ఆ చెట్టును పూజిస్తూ వచ్చినారు కొన్ని వందల సంవత్సరాల నుంచి వందల మంది భక్తులు. కానీ ఈరోజు ఎటువంటి చర్చ లేకుండా దేవస్థానంలో ఉన్న ట్రస్ట్ బోర్డు వారితో కూడా సంప్రదించకుండా ఈవో గారు మనుషులు పిలిపించి ఆ చెట్టును కొట్టేయించి భక్తుల మనోభావాలను చాలా దెబ్బతీశారు. దీని వెనుకలు ఎవరున్నా కానీ ఈవో గారు ఈవో గారు ఏం చెప్తున్నారంటే పెద్ద మనుషులు చెప్పారు, కొట్టించామని చెప్తున్నారు. ఆ ఈవో గారు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలా, భక్తుల మనోభావాలు దెబ్బతినందుకు క్షమాపణ చెప్పాలా. దీని వెనుకల ఆయనకు ఎవరైతే చెప్పారో వాళ్ళ పేర్లు బహిర్గతం చేసి దానికి సంబంధించిన ఎటువంటి చర్యలను తీసుకోవాలా. దీన్ని ఉద్దేశించి భక్తులందరం కలిసి స్థానిక ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా ఈవో గారి మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాము. ఆ పోలీసు వాళ్ళని కోరుకుంటాము, దీనికి తగిన న్యాయం చేయాలా. ఎందుకంటే చెట్టు పెరగాలంటే అందరికీ తెలుసు, అంత లావు మొద్దు కావాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఈ రోజు ఆ చెట్టును మళ్ళీ ఆ చెట్టు మొద్దును తెచ్చగలుగుతాడా ఈవో గారు? ఈవో గారికి తెలుసా ఎంతమంది భక్తులు దాన్ని పూజ చేసుకుంటారో తెలుసు కదా ఆయనకు కూడా. మళ్ళీ ఎవరితో చర్చించకుండా ఆయన స్వతాన్ని సొంత నిర్ణయమో లేకపోతే పెద్దలు చెప్పినా అంటున్నారు. ఆ విషయం మీద ఖచ్చితంగా బయట పడాలా, దీని మీద ఖచ్చితంగా ఈవో మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎండోమెంట్ కమిషనర్ గారిని కానీ వాళ్ళు కానీ ఫిర్యాదు చేస్తాము. అలాగే వన్ టౌన్ పోలీసులు కూడా ఆయన మీద చర్య తీసుకుని ఫిర్యాదు చేయబోతున్నాము.
ఈరోజు సంతకాల సేకరణ కూడా జరిగింది.
ఈ రోజు దానికి సంబంధించి ఎంతమంది బాధపడతారంటే భక్తులు సంతకాలు సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి భక్తులందరూ వచ్చి దానికి చాలా బాధతో దీనికి ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ జరగకూడదు, జరిగిన దానికి కూడా శిక్ష అనుభవించాలి ఖచ్చితంగా ఎవరైతే చేశారని ఒక వేదనతో వాళ్ళు సంతకాలు చేసి ఫోన్ నెంబర్లు రాసిపోవడం కూడా జరిగింది.
గొడ్డలు తీసుకొని శుక్రవారం పూట కొడతారా?
శుక్రవారం
శుక్రవారం గొడ్డలు నరికినాడు కొన్ని కొమ్మలను.
శుక్రవారం ఇంకా శుక్రవారం రాత్రి పచ్చని చెట్టు ఎవరు శుక్రవారం లక్ష్మీదేవి సమాన్ కరు కొమ్మలు కూడా.
సరే చేపియచ్చు, ఏదన్నా ఉంటే శుక్రవారం పూట యాభై రెమ్మలు దంచనీయారు.
మంచిగా ఆఫీసర్ కనీసము ప్రతి డైలీ పూజలు చేస్తారు.
కాళికమ్మ తల్లి నమో నమః. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఆలయంకి వస్తున్నాను. నన్ను ఈ గుడికి అడ్డగాల కృష్ణమూర్తి గుడికి పరిచయం చేసినాడు. ఈ సేవా కార్యక్రమాలు బాగా చేస్తాడు ఈ పిల్లోడు అని చెప్పాడు. కానీ ప్రతి నిత్యము ఆ వేప చెట్టుకు పూజ చేయడము, పసుపు కుంకుమ రాయడము, దీపాలు వెలిగించడము వస్తానే ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు నా బాధ్యత అది. కానీ ఈ చెట్టు నేను రెండు సార్లు ధర్మకర్తగా అయినాను. ఈ చెట్టును కొడుతున్నామని చెప్పి ధర్మకర్త మండలిలో ఎటువంటి సమాచారం ఇవ్వలేదు, ఎటువంటి లెటర్ పొందపరచలేదు. కానీ ఈ చెట్టు కొట్టించినారు. కానీ వాళ్ళ చెట్టు కొట్టిన వాళ్ళు అడిగితే ఈవో పర్మిషన్తో కొట్టినామని చెప్పారు. దీంట్లో ధర్మకర్త మండలి కానీ సేవా సమాజం కానీ ఎటువంటి సంబంధం లేదు, తెలపలేదు ఎవరే కానీ. అది విషయము. మా మా డిమాండ్ అనేది ఈవో ఈవో గారు ఈవో గారు దీని గురించి ఏం చెప్పాలో ఆయన నిర్ణయం చెప్పాలి మాకు.
ఇప్పుడు రంగులు కొట్టడం లేదు నాన్న, ఎందుకు ఆపేసినారు రంగులు? రంగులు కొట్టడం ఎందుకు ఆపేసినారు?
ఏంటండి తెలియదు. అది అది రంగులు కొట్టేయడం అనేది ఈవో గారు తీసుకున్నాడు, అది బాధ్యత అది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.